Welcome to Law Tips channel. ఇంతవరకు నా ఛానల్ని ఆదరించిన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్కి ముందుగా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు చాలామంది ఏంటంటే, sir right to information act 2005 సింపుల్గా బ్రీఫ్గా చెప్పండి సార్, మేము ఎలా అప్లై చేయాలని చెప్పి చాలామంది మెయిల్స్ వస్తున్నాయి. వారందరి కోసం ఈరోజు RTI 2005 కోసం నేను క్లుప్తంగా చెప్తున్నాను. ముందుగా right to information act October 12, 2005న కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ ద్వారా అమెండ్మెంట్ తీసుకొచ్చి, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో 2005లోని ఈ ఆర్టీఐ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేశారు. అయితే ఆర్టీఐ యాక్ట్కి ముందు తర్వాత పరిణామాలు ఎలా ఉన్నాయంటే, ఒక గవర్నమెంట్ కానీ పబ్లిక్ సెక్టార్ కానీ వాళ్ళు చేసే విధి విధానాలు కానీ వాళ్ళు ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ ఉండాలనే ఉద్దేశంతో దేశం మొత్తం ఈ ఆర్టీఐ యాక్ట్ 2005 తీసుకొచ్చింది. ఉదాహరణకి మనకి బిఫోర్ ఆర్టీఐ ఏదైనా గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్ పెడితే ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళ తాలూకా హాల్ టికెట్ పెట్టి ఈ సో అండ్ సో విద్యార్థులు ఎగ్జామ్లో పాస్ అయ్యారు, వీళ్ళకి జాబ్ వస్తుంది అని చెప్పి ఆ గ్రూప్ 1 ఎగ్జామ్ అయిపోయిన వెంటనే హాల్ టికెట్ నెంబర్లు మాత్రమే పెట్టేవారు. కానీ RTI act 2005 వచ్చిన తర్వాత వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చాయి, వాళ్ళ రిజర్వేషన్ ఏంటి, వాళ్ళ కేటగిరీ ఏంటి, అన్నీ స్పష్టంగా ఈ ఆర్టీఐ యాక్ట్ వచ్చిన తర్వాత డిస్క్లోజ్ చేయడం జరిగింది. సో ఈ యాక్ట్ వల్ల ప్రభుత్వ రంగ సంస్థలు కానీ ప్రభుత్వ సంస్థలు కానీ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉండే ఏ గవర్నమెంట్ సెక్టార్ అయినా సరే ఈ ఆర్టీఐ యాక్ట్ ఉండడం వల్ల అవినీతి రహితం అనేది పోయింది, చట్టబద్ధత అనేది ఉంది, పారదర్శకత అనేది ఉంది. అందరూ కూడా గవర్నమెంట్ సెక్టార్లో ప్రతి ఎంప్లాయీ కూడా పారదర్శకంగా పనిచేయడానికి ఈ ఆర్టీఐ యాక్ట్ అనేది సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రంగా చెప్పచ్చు. సామాన్యుడు అంటే ఎవరు? Common man. మనం ఎలాగైతే ఓటు హక్కు మనం వినియోగించుకుంటామో, మనకి గవర్నమెంట్ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, మనం అడగాలి అన్నా ఆర్టీఐ అప్లికేషన్ ద్వారా మనం ఈ యొక్క వివరాల్ని పొందుపరచుకోవచ్చు. ఉదాహరణకి ఇది ఆర్టీఐ అప్లికేషన్. ఈ ఆర్టీఐ అప్లికేషన్ ఏంటంటే సింపుల్గా మీరు గూగుల్లోకి వెళ్ళి శాంపిల్ ఆర్టీఐ అప్లికేషన్ అని డౌన్లోడ్ చేసుకోండి. దానిలోని అడ్రస్ ఉంటుంది, to the public information officer, me name, me address, me phone number, me data అంతా ఇందులో ఇస్తారు. ఇచ్చి మీరు ఏ విషయం మీద అయితే గవర్నమెంట్కి అడగాలనుకుంటున్నారు, ఉదాహరణకి గవర్నమెంట్ ల్యాండ్స్ ఎన్ని ఉన్నాయి, చెరువులు ఎన్ని ఉన్నాయి, పార్కులు ఎన్ని ఉన్నాయి అని చెప్పి ఈ విషయాన్ని మీరు అడగాలి అంటే సంబంధిత తహసీల్దార్కి అడగాలి. ఈ తహసీల్దార్కి ఏం చేస్తారంటే నియరెస్ట్ తహసీల్దార్ ఎవరున్నారో వాళ్ళకి మీరు అప్లై చేస్తారు. చేసే ముందు దీని ఫీజు ఎంతంటే కేవలం 10 రూపీస్. ఐపీఓ పోస్టర్ ఆర్డర్ కానీ, డిమాండ్ డ్రాఫ్ట్ కానీ, లేదా మీకు కోర్టు స్టాంప్ కానీ, ఈ మూడు రకాలుగా ఈ ఫామ్ మీద అంటిస్తారు. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అడుగుతారు. ఈ అప్లికేషన్ తీసుకెళ్ళి దగ్గరున్న తహసీల్దార్ ఆఫీస్లో మీరు దీన్ని జమ చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఒక కాపీ తీసుకుంటారు, ఎక్నాలజ్మెంట్ తీసుకుని ఉంచుతారు. 30 రోజుల తర్వాత తహసీల్దార్ ఆఫీస్ నుంచి మీరు ఏదైతే ఈ గవర్నమెంట్ భూములకి, చెరువులకి, పార్కులకి అడిగారో ఆ తాలూకు ఇన్ఫర్మేషను 30 డేస్ లోపు వాళ్ళు మీకు అందించాలి. మీరు ఈ ఆర్టీఐ అప్లికేషన్ పెట్టేదాన్ని సెక్షన్ 6(1) కింద మీరు పెడతారు. వాళ్ళు అంటే వాళ్ళంటే ఎవరు? తహసీల్దార్ ఎవరైతే మీరు అప్లై చేస్తారో సెక్షన్ 7(1) కింద వాళ్ళు ఇన్ఫర్మేషన్ 30 డేస్ లోపు మీకు ఇవ్వాలి. ఒకవేళ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తే అక్కడితో మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ వచ్చేస్తే సాటిస్ఫై అయిపోతే అక్కడితో ఈ RTI 2005 అనేది అయిపోతుంది. ఒకవేళ ఇన్ సమ్ కేసెస్ ఆ 30 డేస్లో కానీ తహసీల్దార్ ఆఫీస్ నుంచి మీకు ఇన్ఫర్మేషన్ రాకపోతే ఏం చెయ్యాలి? అప్పుడు మీరు ఫస్ట్ ఎపిలేట్ అథారిటీకి వెళ్ళాలి. ఫస్ట్ ఎపిలేట్ అథారిటీ ఎవరవుతారు? తహసీల్దార్ మీద పై ఉండే వ్యక్తి ఆర్డీఓ అవుతారు. అప్పుడు మీరు మీ దగ్గర ఉన్న జెరాక్స్ పేపర్ ఏదైతే ఉందో ఇంతకుముందు పెట్టేదాన్ని తీసుకొని ఆర్డీఓ ఆఫీస్కి మీరు ఫస్ట్ అప్లేట్ కింద పెడతారు. అది మినిమం 90 రోజులు పడుతుంది. 90 రోజుల తర్వాత మీకు ఆర్డీఓ గారు తహసీల్దార్ ఆఫీస్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి మ్యాక్సిమం 90 రోజుల్లో మీకు ఫస్ట్ ఎప్లేట్ ద్వారా మీకు ఈ యొక్క సమాచారాన్ని మీకు అందించాలి. మీకు అంటే ఎవరు? కామన్ మ్యాన్కి అందించాలి. ఒకవేళ తహసీల్దార్ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఆర్డీఓ మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఫస్ట్ ఎపీల్ అయినా మీకు ఇన్ఫర్మేషన్ రానప్పుడు ఏం చేయాలి అంటే you go for the second appellate. Second appellate ఎక్కడికి వెళ్ళాలి అంటే రెండు కమిషన్స్ ఉంటాయి, State Information Commission, Central Information Commission. State Information Commission అంటే రాష్ట్ర సమాచార కమిషన్. ఈ రాష్ట్ర సమాచార కమిషన్ ఎవరు ఉంటారు అంటే కమిషనర్. ఆ కమిషనర్ని ఎవరు అపాయింట్ చేస్తారు అంటే ముఖ్యమంత్రి చైర్మన్గా ఉంటూ లెజిస్లేటివ్ పార్టీ తాలూకా అపోజిషన్ పార్టీ లీడర్ ఉండాలి, ఒక శాఖ మినిస్టర్ అయి ఉండాలి. అంటే ఒక మినిస్టరు, ముఖ్యమంత్రి గారు చైర్మన్గా ఉంటూ ఒక అపోజిషన్ పార్టీ లీడరు, వీళ్ళు ముగ్గురు కూడా గవర్నర్కి సిఫార్సు చేస్తారు. గవర్నర్ ఆమోదించే వ్యక్తే ఈ కమిషనర్. కమిషనర్ అప్పుడు ఈ విధి విధానాల్లో భాగంగా ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ అప్లికేషన్ పెట్టాం, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ రాలేదు. ఫస్ట్ అప్పిలేట్ పెట్టాం, రాలేదు. ఇప్పుడు సెకండ్ అప్పిలేట్ ఏదైతే ఉందో దీన్ని మనం కమిషనర్ దగ్గరికి పంపిస్తాం. అప్పుడు అక్కడ ఉండే కమిషనర్, స్టేట్ కమిషనర్ ఏం చేస్తారంటే మన తాలూకు పేపర్ చూసి ఇరు పక్షాలకి, అంటే సెక్షన్ 6(1) ద్వారా పెట్టే అప్లికెంట్కి, సెక్షన్ 7(1) ద్వారా ఇవ్వలేని అధికారికి నోటీసులు జారీ చేస్తారు. 10 డేస్లో ఆ కమిషనర్ కోర్టులో ఇరువురిని హాజరుపరుస్తారు. ఇరువురిని హాజరుపరిచిన తర్వాత కమిషనర్ ఏం చెప్తారంటే, వాళ్ళు ఏదైతే సమాచారం అడిగారో మీరు ఎందుకు ఇవ్వలేదు, ఏ కారణం చేత ఇవ్వలేదు, ఇది ఏమైనా దేశానికి సంబంధించిన గోప్యత విషయమా, డిఫెన్స్కి సంబంధించిందా, సెక్షన్ 24 ప్రకారం గోప్యత, secrecy, NIS information, defence information అనేది ఇవ్వకూడదు. అది కాదే, ఈయన అడిగింది ఏంటి, ఓన్లీ ప్రభుత్వ భూములన్నీ, చెరువులన్నీ, పార్కులన్నీ అని అడిగారు. సో మీరు ఇవ్వచ్చు అని చెప్పి కమిషనర్ గారు ఫస్ట్ వాళ్ళకి హెచ్చరిస్తారు. హెచ్చరించిన తర్వాత వాళ్ళు ఆ మ్యాక్సిమం అప్పుడే సెటిల్ అవుతుంది. ఒకవేళ సెటిల్ అవ్వని పక్షంలో మళ్ళీ కొన్ని రోజులు పోయిన తర్వాత ఈ వ్యక్తి ఆ కన్సర్న్ అధికారికి కమిషనర్ షోకాజ్ నోటీస్ ఇస్తారు. ఆ షోకాజ్ నోటీస్ ఇచ్చే డేట్ నుంచి ఎవరైతే ఈ 6(1) కింద అప్లికెంట్ ఎవరైతే సామాన్య మానవుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రోజుకి 250 రూపాయలు చొప్పున 25,000 రూపాయల వరకు ఆ వ్యక్తి ఇవ్వలేనందుకు, సమాచారం ఇవ్వలేనందుకు సమాచార శాఖ కమిషనర్, స్టేట్ కమిషనర్ ఏం చేస్తారంటే సిఫార్సు చేస్తారు. అంటే 25,000 రూపాయలు ఆయనకి ఎంత కాల పరిమితి, సపోజ్ 5 రోజులు లేట్ అయితే 5 × 250 అంటే 1,250 రూపాయలు ఇస్తారు. ఒకవేళ పూర్తిగా లేట్ అయిపోతే 25,000 రూపాయలు వాళ్ళు తప్పనిసరిగా వీళ్ళు ఇవ్వాలి, గవర్నమెంట్ అధికారి వీళ్ళకి ఇవ్వాలన్నమాట. సో ఈ విధంగా ఫైన్ వేయడం జరుగుతుంది. తర్వాత కమిషనర్ దగ్గరుండి వాళ్ళని పిలిపించి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. ఇక్కడితో ఆర్టీఐ యాక్ట్లో 3 రకాల భాగాలు ఉంటాయి. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఇన్ఫర్మేషన్ వస్తే అయిపోయింది. రాలేనప్పుడు ఆర్టీఐ ఫస్ట్ అప్పిలేట్ ఆర్డీఓ ద్వారా తెచ్చుకోవాలి. అక్కడ రాకపోతే స్టేట్ కమిషన్ ద్వారా వెళ్ళాలి. అంటే 3 ప్రాసెస్లు ఉంటాయి, single process, second process, third process. ఈ 3 ప్రాసెస్లో rti2005 ప్రకారం గవర్నమెంట్ ప్రతి సామాన్య మానవుడికి కూడా అకౌంటబిలిటీ ఉండాలి, తర్వాత ట్రాన్స్పరెన్సీ, గుడ్ గవర్నెన్స్ ఉండాలి అంటే ఆర్టీఐ యాక్ట్ ద్వారా పొందుపరుచుకోవాలి. అయితే చాలామంది నేను స్వయంగా వెళ్ళి ఆ యొక్క ఆఫీస్లో పత్రాలు తనిఖీ చేయొచ్చు అంటే సెక్షన్ 2J1 ప్రకారం మనం సంబంధిత అధికారికి దరఖాస్తు చేసుకుంటే ఆ యొక్క కార్యాలయంకి వెళ్ళి మనం ఒక గంట వరకు పర్మిషన్ ఉంటుంది. ఆ గంటలో ఆ ఉండే అకౌంట్స్ కానీ ఏవైనా ఉన్నా మనం ఫోటోలు తీసుకోవచ్చు. ఒక గంట తర్వాత ప్రతి గంటకి 5 రూపాయల చొప్పున గవర్నమెంట్కి కట్టవలసి ఉంటుంది. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ ఆర్టీఐ వేసేటప్పుడు చాలామంది చేసే ఫస్ట్ తప్పు ఏంటంటే ఏ డేట్ అయితే వేసారో ఆ డేట్కి అక్నాలజ్మెంట్ కంపల్సరీగా తీసుకోవాలి. ఒకవేళ మున్సిపల్ కమిషనర్ కానీ, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, అంటే ఇది ఓన్లీ ప్రభుత్వ రంగ సంస్థలతో ఎక్కడెక్కడైతే కనెక్టివిటీ అయ్యి ఉంటుందో అక్కడ మాత్రమే ఆర్టీఐ ద్వారా మన ఇన్ఫర్మేషన్ తీసుకురావచ్చు. ప్రైవేట్ రంగాలకి ఇది వర్తించదు, రాజకీయ పార్టీలకి ఇది వర్తించదు. తర్వాత సెక్షన్ 24 ప్రకారం జమ్మూ కాశ్మీర్ కానీ, లేదా దేశ భద్రత కానీ, డిఫెన్స్ కానీ, ఎన్ఐఎస్ కానీ, సీక్రెట్స్ ఏమున్నా సరే ఇది వర్తించడానికి వీలు లేదు. సో ఆర్టీఐ మీరు ముందుగా వేసేటప్పుడు ఈ యొక్క వేసే వ్యక్తి 6(1) ప్రకారంగా అప్లికేషన్ వేయాలి, ఇచ్చే వ్యక్తి 7(1) ప్రకారంగా ఇవ్వాలి. 2J1 ప్రకారం మనం ఆ కార్యాలయంలోకి వెళ్ళి ఆ కార్యాలయంలో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో దాన్ని తెలుసుకోవడం కోసం మనం వెయ్యాలి. సెక్షన్ 4(4) ప్రకారం ఏ భాషలోనైనా మీరు ఆర్టీఐ వేస్తే, ఏ భాషలో వేసినా సరే ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ మనకి ఆ లాంగ్వేజ్లో ఇవ్వాలి. ఈరోజు మనం తెలుసుకుంది ఏంటంటే ఫస్ట్ అప్పీల్ అంటే ఏంటి, సెకండ్ అప్పీల్ అంటే ఏంటి, ఎలా వేయాలి, ఏంటి, ఏ సంస్థల నుంచి వస్తుందనే విషయాన్ని మనం ఈ ఆర్టీఐ ద్వారా క్షుణ్ణంగా పరిశీలించాం. అయితే చాలామంది ఆర్టీఐని మిస్యూజ్ చేస్తుంటారు. ఆ మిస్యూజ్ చేయకూడదు. ఆర్టీఐ వేసే వ్యక్తికి ప్రొటెక్షన్ ఎవరంటే district collector and district commissioner ఎవరైతే ఉన్నారో కమిషనర్ కానీ, రూరల్ అయితే ఎస్పీ కానీ వాళ్ళకి ఆర్టీఐ యాక్టివిస్ట్కి ప్రొటెక్షన్ అనేది ఇస్తూ ఉండడం జరుగుతుంది. అయితే కొంతమంది మైన్స్ ఎవరికి ఇస్తున్నారు, రేషన్ డిపోలు ఎవరికి ఇస్తున్నారు, ఇలా ఇన్ఫర్మేషన్ తెచ్చుకొని ఎక్స్ అనే వ్యక్తికి మైన్స్ ఇస్తే కానీ అక్కడ ఉండేవాడు వై ఉంటాడు. వీళ్ళు వెళ్ళి ఆ ఎక్స్ తాలూకు ఇన్ఫర్మేషన్ వీళ్ళ దగ్గర పెట్టుకొని వైని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటారు. అలాంటి బ్లాక్మెయిల్ కానీ చేస్తే చట్టరీత్యా మీరు శిక్షించబడతారు. సో ఆర్టీఐ అనేది మిస్యూజ్ చేయకూడదు, యూజ్ చేసుకోండి. సామాన్య మానవుడి చేతిలో ఉండే బ్రహ్మాస్త్రమే Right to Information Act 2005. ఈ యాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. సెక్షన్ 19(1) ప్రకారం ఫస్ట్ అప్పిలేట్కి వెళ్ళాలి. సెక్షన్ 19(3) ప్రకారం సెకండ్ అప్లికేట్ కమిషనర్ ద్వారా వెళ్ళాలి. ఈ విధంగా మాన్యువల్గా ఆర్టీఐ వెళ్తే ఈ విధంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఆన్లైన్ ఆర్టీఐ సెంట్రల్ గవర్నమెంట్కి ఉంటుంది. అంటే సెంట్రల్ ఇన్ఫర్మేషన్ కమిషన్ ఏముంటుంది అంటే ఆర్టీఐ పోర్టల్కి వెళ్ళి మీరు ఈమెయిల్, ఫోన్ నెంబరు, డీటెయిల్స్ అన్నీ వేసి మీరు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని పీడిఎఫ్ ద్వారా లాగాన్ చేసుకొని ఆ పీడిఎఫ్ ద్వారా ఏదైతే ఉంటుందో ఆన్లైన్ పేమెంట్ ఒక 10 రూపీస్ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా, గూగుల్ పే యాప్ ద్వారా కానీ ఏదో ఒక రకంగా 10 రూపీస్ పే చేస్తే ఆ పేమెంట్ ద్వారా ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఈ ఆర్టీఐని డైరెక్ట్గా మీకు మెయిల్స్ ద్వారా వస్తుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ ప్రాసెస్ అనేది ఆన్లైన్ చాలా ఈజీగా ఉంటుంది. కానీ స్టేట్ గవర్నమెంట్ ప్రాసెస్ మాన్యువల్గా వెళ్ళాలి. తర్వాత ఎవరైనా poverty line, below poverty line ఎవరైతే ఉందో వాళ్ళు 10 రూపీస్ కట్టక్కర్లేదు. రూరల్ ఏరియా అయితే 5 రూపీసు, అర్బన్ ఏరియా అయితే 10 రూపీసు. బీపీఎల్లో ఉండే వాళ్ళకి వైట్ కార్డ్ కానీ రైస్ కార్డ్ కానీ పెడితే ఉచితంగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. కనుక ఈ వీడియో చూసిన వ్యూవర్స్ అందరూ కూడా ఒక్కసారి మీ లైఫ్లో ఆర్టీఐ అప్లికేషన్ వేసి మీ నియరెస్ట్ పార్కులు ఎవరైనా కబ్జా చేస్తే వెయ్యండి, రోడ్డు స్ట్రెంగ్త్ ఎలా ఉందో వెయ్యండి, తర్వాత మీ యొక్క మున్సిపల్ కార్పొరేషన్లో డ్రైనేజ్ వ్యవస్థ మీద కానీ మంచి విషయాల మీద ఆర్టీఐ వేసి ఈ యొక్క చట్టాన్ని సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం కనుక మీరు తప్పకుండా ఈ చట్టాన్ని మీరు ఉపయోగిస్తారని చెప్పి నా వ్యూవర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you very much.